జై సాయినాథ్. ఈరోజు ఉజ్జయినిలో ఉన్న కాలభైరవ టెంపుల్లో ఉన్నాం. ఇది హిందూ సంస్కృతిలో ఒక అద్భుతమైనటువంటి విధానం. కాలభైరవుడు అనగానే అందరూ కూడా కొంచెం భయాన్ని వ్యక్తం చేస్తారు. ఎందుకంటే కాలము కాలమే భయంకరమైంది. భైరవము భై అనేటువంటి రవము అంటే శబ్దం చేస్తూ ఉంటుంది. ఆ కాలఘోషలోనే ఈ విశ్వమంతా పుడుతూ ఉన్నది, గిడుతూ ఉన్నది. ఆ కాలమే నిజానికి భయానికి కూడా కారణమవుతున్నది. అంత్యకాలంలో ఆ భయాన్ని పూర్తిగా నివృత్తి చేసుకుని ప్రశాంతంగా తాను ఏ పూర్ణమైనటువంటి స్థితి నుంచి వచ్చాడో ఆ పూర్ణస్థితికి చేరేదానికి మార్గ నిర్దేశనం చేసేటువంటి ఒక తత్వాన్ని కాలభైరవ తత్వంగా, ఈశ్వర తత్వంగా హిందూ సంస్కృతి మాత్రమే మనకి చూపిస్తుంది. బహుశా ఈ సృష్టిలో హిందూ ధర్మం అంత పరిపూర్ణమైనటువంటి ధర్మం అంటే జనన నుంచి జీవి యొక్క ప్రయాణము, దాని యొక్క అంతము కూడా పరిపూర్ణమైనటువంటి అంతం. ఆ పరిపూర్ణమైంది మళ్ళా జన్మకు వస్తున్నది. ఆ పరిపూర్ణమైన అంతానికి భయం నుంచి పూర్తిగా బయటపడటానికి అద్భుతమైన సిద్ధాంతీకరించినటువంటి తత్వం హిందూ సంస్కృతి. ఈశ్వరుని యొక్క మరొక స్వరూపమే కాలభైరవ స్వరూపంగా దాని మీద ఆదిశంకరాచార్యులు అద్భుతమైనటువంటి కాలభైరవ అష్టకాన్ని రాసి దాన్ని జాగ్రత్తగా గమనించినట్లయితే మన దుఃఖాన్ని, భయాన్ని పారద్రోలేటువంటి స్వరూపంగా కాలభైరవ తత్వం మనకి దర్శనం అవుతున్నది. సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై.